బేసిక్ క్వశ్చన్ మ్యామ్, ఇది టీచర్ అనేది మీ లైఫ్లో ఇది మీరు అనుకుని సాధించిందా టీచర్ ప్రొఫెషన్ అనేది, లేదా యాక్సిడెంటల్ are అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందా ఇది టీచర్ జాబ్ మీ మైండ్లో?
సో యాక్సిడెంటల్, అన్ఎక్స్పెక్టెడ్ అని ఏం లేదు సార్, బట్ నేను కావాలని చూస్ చేసుకుంది ఆఫ్టర్ మ్యారేజ్. ఎందుకంటే సో it is best అని నాకు అనిపించింది. ఎందుకంటే మా హస్బెండ్ కూడా టీచింగ్ ఫీల్డ్లో ఉండడం వల్ల, సో నాకు కూడా ఇది ఓకే, నేను కూడా చేయగలుగుతానని. అంటే బిఫోర్ that మ్యారేజ్కి ముందు నాకు వేరే గోల్స్ ఉండే యాక్చువల్గా. ఏంటంటే డాక్టర్ అవ్వాలని. వన్స్ డిగ్రీకి వచ్చాక డాక్టర్ మిస్ అయిపోయింది. మిస్ అంటే ఇన్ the sense, ఇంటర్లో ఉన్నప్పుడు నాకు 14,000 వచ్చింది మన ఇది ఎంసెట్ ర్యాంక్. సో అది మా మదర్ అప్పుడు సరే కోచింగ్ అంటే నేను అంటే మన శ్రీ చైతన్య, నారాయణ లాంటి కాలేజెస్ కాకుండా మిర్యాలగూడలో ఉన్న కాలేజ్లో చదువుకున్న, సవిత గర్ల్స్ జూనియర్ కాలేజ్. సో ఒక కోచింగ్ పంపించాలి అంటే మనకు అప్పుడు ఆ కాలేజీలో ఏంటంటే ఇంటర్మీడియట్కి ఎలా చదివితే సరిపోతుందో ఆ నాలెడ్జ్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈ ఎంసెట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది లేకుండే. సో అట్లా నేను 14,000 ర్యాంక్తో మళ్ళీ డిగ్రీ ఎంబీబీఎస్ వైపు వెళ్ళాలనుకున్నా కూడా ఇంట్లో ఎకనామిక్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేకపోయినా మా మదర్ వల్ల. సో ఆఫ్టర్ డిగ్రీ వచ్చాక కెమిస్ట్రీలో రీసెర్చ్ చేయాలి అని అనుకున్నాను. బట్ అది కూడా ఏమైందంటే మ్యారేజ్ అయిపోయింది సెకండ్ ఇయర్లో. సార్ ఇంకా టీచింగ్ ఫీల్డ్లో ఉండడం వల్ల తనని చూస్తూ ఉన్నాను ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత. So teaching is the right profession for me. ఎందుకంటే యాజ్ ఎ టీచర్గా నేను ఏవైతే మిస్ అయ్యానో అవి నా స్టూడెంట్స్లో, సో పిల్లలు ఒకవేళ ఇంట్రెస్ట్ ఆ ఏరియాలో ఉంటే వాళ్ళని మోటివేట్ చేస్తే నా స్టూడెంట్స్లో కూడా నేను డాక్టర్స్ని చూసుకోవచ్చు, ప్లస్ ఈ రీసెర్చర్స్ని, సైంటిస్ట్ని చూసుకోవచ్చు అనే ఒక ఇది వచ్చింది.
ఓకే. మీ డ్రీమ్ని స్టూడెంట్స్ ద్వారా చూసుకోవచ్చు. ఓకే.
చూసుకోవచ్చు అనే ఒక మనకి ఉంటుంది కదా సార్ సైకాలజీలో రక్షక తంత్రాలు.
అవునవునవును, <laughs>
సో అట్లా అనుకున్నాను అనమాట.
ఓకే.
అది సార్.